ఒక్క నిమిషం.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల పట్ల మంచి అవగాహన చూపించి దివ్యాంగులను సెక్రటరియట్లో విశాలంగా తిరగడానికి ఎలక్ట్రికల్ త్రీ వీలర్ వీల్ చైర్ని ఏర్పాటు చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మా తెలంగాణ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా మా దివ్యాంగుల ఆశ వెలుగు, మా బడుగు బలహీన వర్గాల నాయకుడు, మా యొక్క మినిస్టర్ ఆడూరి లక్ష్మణ్ గారికి ధన్యవాదాలు చెప్తూ, అట్లే మా కమిషనర్ మేడం వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఎలక్ట్రికల్ వీల్ చైర్ మీద ఒక దివ్యాంగునికి గంటా సత్యనారాయణ రెడ్డి గారికి మా నాయకులు అండ్ దయానంద్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వీల్ చైర్ని ప్రారంభిస్తున్నాము. ఏ
సపోర్ట్.
నిజమే.